అయితే ఆగుతలేదు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఇక్కడనేమో
ఏ సుల్లిగా. నువ్వు ఇంకా ఎట్లా?
నేను కూడా చూస్తా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
నువ్వు పోవా?
రావట్లేదే. ఏమైంది బే? మేడం వచ్చిందా బే? Hey hi hello people, welcome back to my channel Boys. So ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను పిల్ల అయితే హాస్టల్లో ఉన్నది. పొద్దున నుంచి hostel ki పోవాలి hostel ki పోవాలని దమ్దం చేస్తున్నాడు చూడాలని. సో అక్కడికి వెళ్ళి అయితే వీడియో కంటిన్యూ చేద్దాం. సో చూస్తూనే ఉందండి.
చలో. ఏయ్ కాల్ చేసిందా? అయ్యో
పెద్ద ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
మనోడికైతే ఆగుతలేదు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
ఏ పడతావు రే, పడతావు నువ్వు. ఏయ్ ఏ పోతావు పోతావు.
సీరియస్నెస్ రాదారా మీకు ఇంకా లైఫ్లో ఎప్పుడు? ఏముందిరా?
అవు. ఏయ్ పైకి ఈడు నడుపుతున్నాడు, ఆడు నడుపుతున్నాడు, అర్థమవుతలేదు. ఏదో చేస్తాడు ఈరోజు ఈడు. ఏయ్ అరే పడతావురా, వీడు ఆగుతలేడుగా. ఏ ఇదైతే గుడి, మన గుడి.
లవర్ని కలవనీకి వచ్చినావు, ఏమైనా తెచ్చుకున్నావు లేదా మన లవర్ కోసం?
ఏం తీసుకోలేదు బ్రో.
ఎందుకు వచ్చినావురా మరి?
పిల్లని కలవడానికి.
సో ఇప్పుడైతే hostel ki పోతున్నాం.
తీసుకెళ్తాడు రా, తీసుకెళ్తాడు. ఎందుకు అంత తొందర? ఆగుతలేదు మనోడికి. హలో, ఎక్కడ రమ్మన్నదిరా?
ఇక్కడనేమో.
ఏ సుల్లిగా. ఎక్కడుంది?
ఏదో అనుకున్నాను కానండి, అమ్మో మామూలు విషయం కాదు, చాలా గొప్ప.
మాట్లాడిపో, మేము ఇక్కడ ఉంటాం పో. నువ్వు ఇంకా ఎట్లా?
నేను కూడా చూస్తా.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
నువ్వు పోవా?
రావట్లేదే.
వీళ్ళకంటే లవర్ ఉంది, నాకెవరు ఉన్నారు బ్రో?
ఏమున్నది? ఎక్కడ్రా? ఆగు, తేనున్నదిగా. మాట్లాడు మాట్లాడు.
ఎంతసేపు మాట్లాడతారో, వచ్చి అరగంట అవుతుంది. అబ్బే రా, చాలురా. ఏమైంది బే? మేడం వచ్చిందట బే. మేడం వచ్చిందట బే. మేడం వచ్చిందా? పోనీ బే, పోనీ బే, పోనీ బే, పోనీరా సుల్లి. అబే రా బే, పోనీ పోనీరా, పోనీ బే, పోనీ తోరా, పోనీ పోనీ పోనీరా సుల్లిగా. మేడం వచ్చింది బే, పోనీ.
వాళ్ళు వస్తున్నారా?
అయిందా? మాట్లాడినావా? మాట్లాడినావా?
బైక్ స్టార్ట్ కాలేరా నీ అమ్మ. ఈడొచ్చి స్టార్ట్ చేసి కొంచెం అయితే మిస్ రా, కొంచెం అయితే మిస్. నాది బండి స్టార్ట్ కాలే, ఈడు కొట్టిండు కిక్.
పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన.
హాస్టల్లో మాట్లాడుతుండగా అయితే మేడం వచ్చేసింది సడన్గా, అయితే వచ్చేసినాం. సో ఇప్పుడు ఇటు బస్ స్టాండ్కి అయితే పోదాం. మనోడు పోరితో మాట్లాడిన ఖుషీలో ఛాయ్ అయితే తాగిపిస్తున్నాడు, అయితే ఇటు వచ్చినాం.
సో చాయ్ అయితే తాగి బయటకు వచ్చేసినాం. సో ఇప్పుడైతే చాయ్ మొత్తం తాగేసి బయటికి వచ్చినాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. సో ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys.